నమస్కారం మిత్రులారా, మీరంతా ఎలా ఉన్నారు? మంచి మానసిక స్థితిలో ఉండండి. Jeevitam Mana Kosam, ఇది మన ఛానల్ పేరు. దీని ద్వారా మనం గత రెండు సంవత్సరాలుగా మాట్లాడుకుంటున్నాం. మానసిక స్థితి ఎందుకు బాగుండాలి అని మీరు అనొచ్చు. మనిషికి ప్రధానంగా రెండు రకాల స్థితులు ఉన్నాయి. ఒకటి భౌతిక స్థితి, ఈ శరీరానికి సంబంధించింది. రెండవది మానసిక స్థితి. అంటే ఈ స్కల్ లోపట, ఈ పుర్ర పుర్రె లోపట ఉన్నటువంటి మెదడు, ఆ మెదడుకున్నటువంటి ఆలోచన, ఈ రెండింటిని కలిపితే వచ్చేటువంటి బుద్ధి. ఈ బుద్ధి ఎలా ఆలోచిస్తుంది, ఏం పనులు చేయబోతుంది, ఏం పనులు చేయాలనుకుంటుంది, ఇది మానసిక స్థితి అవుతుంది. ఒకవేళ మన శరీరం బాగాలేదనుకోండి, దానివల్ల వచ్చినటువంటి ఇబ్బంది మన వరకే పరిమితమై ఉంటుంది, లేదా మన కుటుంబం వరకు పరిమితమై ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు కూడా భరించాల్సి వస్తుంది కాబట్టి. మానసికమైన స్థితి బాగలేదనుకోండి, మన ఆలోచనలు, జీవితంలో మన ఆచరణ, అలాగే మన వ్యవహారం, మన చేష్టలు, పనులు, ఇవన్నీ మానసిక స్థితి మీద ఆధారపడి ఉంటాయి. ఒక వ్యక్తి తుపాకీ తీసుకొని కాల్స్తున్నాడంటే అది ఈ వేలు కాదు కాల్చేది. It is not the finger that is pulling the trigger. Actually ఆ ట్రిగ్గర్ని లాగేటువంటి వేలు ఇది కాదు, దీన్ని లాగేటట్లు చేసినటువంటి ఆలోచన, దాన్ని చూడాలి మనం. ఇదంతా మనం ఎందుకు మాట్లాడుతున్నామంటే, ఆస్ట్రేలియాలో ఒక బీచ్ దగ్గర ఒక మతస్థులు ఏదో పండుగ జరుపుకుంటున్నారు, ఉత్సవం, వేడుక. ఆ మతస్థులు అంటే గిట్టనటువంటి వారు విచక్షణ రహితంగా, అంటే ఎవడికి తగులుతుంది ఆ బుల్లెటు, అది ఏ ప్రాంతంలో తగులుతుంది, వాళ్ళు చిన్నోళ్ళ పెద్దోళ్ళ పిల్లల ఏం చూడకుండా కాల్చేసరికి దాదాపు పదహారు మంది చనిపోయారు, నలభై మంది ఆసుపత్రి పాలయ్యారు. అంటే మనం మనకు నచ్చకపోతే చంపేయడమేనా? ఇలాంటి మానసిక స్థితి వచ్చేసింది. మనం మొన్న కాశ్మీర్లో కూడా చూసాం. అక్కడ కూడా ఇలాగే నువ్వు ఏ మతస్థుడివి, నువ్వు ఏ మతానికి చెందినవాడివి అని చెప్పి కాల్చేయడం జరిగింది. ఇప్పుడు ఆ చనిపోయినటువంటి వాళ్ళ కుటుంబం యొక్క పరిస్థితి ఏమిటి? తల్లి తండ్రిని ఇద్దరిని కోల్పోయినటువంటి ఒక చిన్నారి ఉన్నదనుకోండి, ఐదారు సంవత్సరాల బాలుడో బాలిక. ఇప్పుడు ఆ పాప యొక్క ఆలనా పాలన ఎవరు చూస్తారు? తల్లిదండ్రులు ఏ విధంగా అయితే ప్రేమించగలరు? ఎవరైనా సరే వాళ్ళు దత్తత తీసుకొని లేదా మరొకరు ఆ బాధ్యత తీసుకున్నప్పటికీ ఆ లోటును భర్తీ చేయలేరు కదా. అంటే జీవితాంతం ఆ చనిపోయినటువంటి కుటుంబాలు దాదాపు రెండు మూడు తరాలు, అంటే డెబ్బై ఐదు సంవత్సరాలు, ఒక తరం అంటే ఇరవై ఐదు సంవత్సరాలు, ఆ మూడు నాలుగు తరాలు అవి తలుచుకొని కుమిలి కుమిలి ఏడవాల్సిందేనా? ఫలానా మతస్థులు మమ్మల్ని చంపారు కాబట్టి వాళ్ళ మీద మేము కక్ష తీసుకుంటామని వీళ్ళు ప్రతీకార వాంఛ, ప్రతీకారం తీసుకోవాలనేటువంటి కోరిక వీళ్ళలో బయలుదేరితే బయలుదేరుతుంది కూడా. అప్పుడు వాళ్ళు వేరే మతస్థులను చంపడం అంటే మనం కేవలం హింసను పెంచడానికే పుట్టామా? ఒకరినొకరం చంపుకోవడానికి, హింసించుకోవడానికి, మాటల ద్వారా, చేష్టల ద్వారా, క్రూరంగా ఈ విధంగా మనం హింసించుకుంటూ పోతే, చంపుకుంటూ పోతే చివరికి భూమి ఏమవుతుంది? ఒక వల్లకాడవుతుంది, ఒక శ్మశాన వాటిక అవుతుంది. హింస హింసను ప్రేరేపిస్తుంది, హింస హింసను ప్రోత్సహిస్తుంది. కన్నుకు కన్ను, పన్నుకు పన్ను అనేటువంటిది అది ఆటవిక సమాజాలలో ఉండేది, ట్రైబల్ సొసైటీస్లో ఉండేది. ఎందుకంటే వాళ్ళ సంస్కృతి, నాగరికత అనేది చాలా చాలా ప్రిమిటివ్గా హీన స్థితిలో ఉంది కాబట్టి. మరి ఈరోజు మనం ఇంత చదువుకొని ఈ త్రీ పీస్ సూట్లు వేసుకొని రకరకాల భాషలు మాట్లాడి మనం చంద్రుడి దగ్గరికి పోయాం, ఇంద్రుణ్ణి కలిసామని చెప్పుకునేటువంటి ఈ రోజుల్లో మనకు నచ్చలేదు కాబట్టి మేము చంపేస్తామంటే, ప్రపంచంలో అనేక మతాలు ఉన్నాయి, దాన్ని ఎవరు కాదనలేరు. వాళ్ళు వాళ్ళ వాళ్ళ నమ్మకాన్ని ఆధారంగా చేసుకొని ఎన్నో పండుగలు, పబ్బాలు జరుపుకుంటూ ఉంటారు. అంత మాత్రం చేత ఉంటే నా మతమే ఉండాలి, ఇంకా ఏ మతం కూడా ఉండకూడదంటే, అవతలి వాళ్ళు కూడా అదే పరిస్థితిలో ఉంటే ఆ విధంగానే ఆలోచిస్తే మరి నీ గతి ఏమిటి? ఇక్కడ టాలరెన్స్ అనేది అంటే సహనం అనేటువంటిది సమాజంలో లేకపోతే మనం కలిసి జీవించాల్సినటువంటి అవసరం ఉంది. సహజీవనం అంటే మళ్ళీ సహజీవనం అంటే పెళ్లి కాకుండా కలిసి ఉండేటువంటి ఆడమగ అనుకునేది ఆ దిక్కుమాలినటువంటి ఆ సహజీవనం కాదు. అనేక మతస్థులు, అనేక అభిప్రాయాలు కలిగినటువంటి వాళ్ళు, భిన్నాభిప్రాయాలు ఉన్నటువంటి వాళ్ళు, అనేక నమ్మకాలు విశ్వాసాలు ఉన్నటువంటి వాళ్ళు, ఎవరికి నచ్చినా నచ్చకపోయినా ఈ భూమి మీద ఉన్నారు, ఉంటారు. వాళ్ళు మైనారిటీస్ అల్పసంఖ్యాకుల లేదా అధిక సంఖ్యాకుల అనేటువంటిది ఇక్కడ ప్రస్తుతమైన విషయం కాదు, అది అప్రస్తుతం. మనం ఎంత సహనంగా ఉంటాము, ఎంత శాంతిగా ఉంటాము, ఒకరినొకరం ఏ విధంగా ఆదరిస్తాము, ఒకరికొకరం మనం చేదోడు వాదోడుగా సహాయ సహకారాలు అందించుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి అరవై డెబ్బై సంవత్సరాలు ఆనందంగా, సంతోషంగా, శాంతిగా గడిపి వెళ్ళిపోగలమా? ఇది నిజమైనటువంటి మానసికత. అంటే మానసికంగా అభివృద్ధి చెందారంటే ఈ లక్షణాలు ఉండాల్సిందే. మనిషి శాంతి కాముకుడై ఉండాలి, శాంతిని ఎల్లప్పుడూ కోరుకునేటువంటి పరిస్థితి ఉండాలి. అది ఇంట్లో లేదు, కుటుంబంలో లేదు, సమాజంలో లేదు, ఎవరి మధ్య లేదు. వీళ్ళు వాళ్ళని కాకుండా ప్రతి ఒక్కరు కూడా హింసనే నమ్ముకొని బ్రతుకుతున్నారండి. అన్నాదమ్ములు తెగ నరుక్కోవడం, తల్లిదండ్రులను వృద్ధాప్యంలో శారీరకంగా హింసించి, మానసికంగా హింసించి, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అంతో కొంతో లాక్కొని రోడ్డు మీదకి వదిలేసి అనాథలుగా వాళ్ళను వదిలేసేటువంటి పిల్లలు ఈరోజు ప్రపంచంలో కోటాను కోట్ల మంది ఉన్నారు. అంటే ప్రేమ, అనురాగం, ఆప్యాయత అనేవి కేవలం పుస్తకాల వరకే పరిమితమై ఉన్నాయి. ధర్మం, సహనం, పరస్పర అంగీకారం, పరస్పర సహకారం, శాంతియుత జీవనం, వీటికి అసలు స్థానం లేకుండా పోతుంది. మరి మానవత్వం ఎక్కడుంది?
ప్రభుత్వాలు కూడా అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఈ ఆయుధాలను ఉంచడం, అమ్మడం ఇది సరైనటువంటిది కాదు. మనుషులకి ఏ అలవాట్లయితే చేయకూడదో, ఉదాహరణకి మద్యాన్ని విచ్చలవిడిగా అమ్మడం అంటే మీరు మనుషుల చేత మద్యం తాగించి వాళ్ళ చేత అనేక అకృత్యాలు ఏవేవి పనులైతే చేయకూడదో ఆ మద్యం మత్తులో చేయించడానికి పరోక్షంగా ప్రభుత్వం సహకరిస్తుందని అర్థం. అభివృద్ధిని మేము సాధించడానికి, మా ఆదాయం పెంచుకోవడానికి ఈ విధంగా చేస్తున్నామంటే లక్షల ఇండ్లలో మీరు చిచ్చు పెట్టి, లక్షల ఇండ్లలో అశాంతిని మీరు రేకెత్తించి వాళ్ళ జీవితాలను నాశనం చేసి మీరు రోడ్లు వేసి బిల్డింగ్లను కట్టి, ఇగో ఇది మేము సాధించినటువంటి అభివృద్ధి, మేము బుల్లెట్ ట్రైన్లను తీసుకొచ్చాము, మేము ప్రతి ఇంటికి ఒక విమానాశ్రయాన్ని కట్టిస్తామన్నట్టుగా ఉంటుంది. నిజమైనటువంటి అభివృద్ధి ఏమిటి? మనకున్నంతలో తృప్తిగా జీవిస్తూ శాంతిగా ఆనందంగా నవ్వుతూ తుల్లుతూ జీవించేటువంటి పరిస్థితిని కల్పించడమే కదా. మనిషి శాంతిగా ఉన్నప్పుడే కదా నిజమైనటువంటి ఆనందం. కాబట్టి దీనికి ముగింపు పలకాలి. ఆ ముగింపు రావాలంటే మనుషుల్లో మానసికమైనటువంటి ఉన్నతి రావాలి. అది ఎలా సాధ్యమవుతుంది? సత్సాంగత్యం వల్ల, మంచి వ్యక్తుల యొక్క సహచర్యం వల్ల, మంచి ఆలోచనల ద్వారా, మంచి ఆలోచనలు మంచి పుస్తకాల ద్వారా, అద్భుతమైనటువంటి విద్యా విధానం ద్వారా, అలాగే సమాజంలో ఈ యొక్క మాదక ద్రవ్యాలు కానివ్వండి, అలాగే మద్యం కానివ్వండి, ఆయుధాలు కానివ్వండి, ఇవన్నీ కూడా అందుబాటులో లేకుండా చేసినప్పుడు మనిషికి ఆ ఆలోచన రాదు. మీరు చేతిలో కనిపెట్టి నిగ్రహంతో నువ్వు ఉండాలి, కళ్ళెదుట సీసా పెట్టి మద్యం సీసా పెట్టి నువ్వు తాగకుండా నిన్ను నువ్వు నిగ్రహించుకోవాలి, ఎక్కడి సామాజిక విధానమో మరి మీరే ఆలోచన చేయండి. ఏది ఏమైనా సహనంగా శాంతిగా జీవిస్తూ ఈ యొక్క మద్యానికి, జూదానికి, ఆయుధాలకి, అలాగే మాదక ద్రవ్యాలకి సమాజాలు దూరంగా ఉంటూ మనుషులను రెచ్చగొట్టేటువంటి పుస్తకాలు కానివ్వండి, ఉపన్యాసాలు కానివ్వండి, అంటే అలాంటి ఉపన్యాసాలు ఇచ్చేవాళ్ళను కూడా కఠినమైనటువంటి శిక్షలు విధించి అలాంటి సాహిత్యాన్ని సమాజంలో లేకుండా చేసినప్పుడే నిజమైనటువంటి సౌభ్రాతృత్వం అంటే సోదర భావం అనేది వసుదైక కుటుంబం, మొత్తం విశ్వమంతా భూమి మీద ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఒక కుటుంబానికి చెందినవారు అనేటువంటి భావన వస్తుంది. విచారణ చేయమని ప్రార్థిస్తున్నాను. నమస్కారం.